Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మన తెలంగాణ స్టేట్ నుంచి tspsc నుంచి అయితే గ్రూప్ 4 గురించి మంచి అప్డేట్ తీసుకొచ్చాను. కాబట్టి విద్యార్థులు ఎవరైనా సరే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అండ్ చివరి వరకు చూడండి. అండ్ మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, ఇది మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే tspsc నుంచి అయితే గ్రూప్ 4కి నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్స్ రాశారు. ఫైనల్ రిజల్ట్స్ అయితే ఎప్పుడు ఏంటనేది చాలామంది డౌట్తో ఉన్నారు. దాన్ని ఏ విధంగా స్కాన్ చేస్తారు అంటే 1:3నా 1:4 నిష్పత్తుల జాబితా విడుదల చేస్తారా, కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని అసలు అనే పూర్తి వివరాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు కదా. దానికోసం అయితే మేము మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాం. అదేంటంటే tspsc group 4 అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఫైనల్ రిజల్ట్స్ అయితే విడుదలైనాయి. ఏంటంటే 1:3 జాబితాలో అయితే మనకి విడుదల చేశారు. దీనికి మన పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే దాన్ని అయితే మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చివరి వరకు చూడండి. ఇప్పుడు దీన్ని అయితే మన tspsc అయితే గ్రూప్ 4 ఫైనల్ రిజల్ట్స్ అయితే 1:3 జాబితాలో అయితే విడుదల చేసింది. దీని కట్ ఆఫ్ మార్క్స్ ఏంది అనే దాన్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అదే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాదాపు 48,000 పోస్టులకు సంబంధించిన ఫలితాలు అయితే ఇటీవల విడుదల. ఇందులో భాగంగా మనం అయితే ఈరోజు గ్రూప్ 4 జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల లిస్టు కూడా అఫీషియల్గా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో అయితే సమ్ కేటగిరీలు జిల్లాల వారీగా ఉన్న వారిని అయితే tspsc official ఖాళీల లిస్టు ద్వారా తెలపడం జరిగింది. వెంటనే మహిళలకి సమాంతర రిజర్వేషన్తో దాదాపు 8,180 గ్రూప్ 4 ఉద్యోగాల ప్రకటన అయితే 2022 సవరణ ఖాళీల జాబితా రివైజ్ బ్రేకప్ tspsc ద్వారా ప్రకటించింది. ఇప్పుడు ఆ జాబితాను అయితే వెబ్సైట్లో పొందుపరిచే కమిషనర్ కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే తెలిపారు. కానీ ఇప్పుడు ఈ రిజల్ట్స్ అయితే ఎలా వచ్చాయంటే గ్రూప్ 4 ఫలితాలను 9 ఫిబ్రవరి 2024న అధికార వెబ్సైట్ అంటే tspsc.gov.inలో విడుదల చేసింది. ఫలితాలను చెక్ చేసుకునే అభ్యర్థులు ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇప్పటివరకు ఎవరైనా చెక్ చేసుకోకపోతే వెంటనే చెక్ చేసుకోండి. అండ్ ఈ ఫలితాన్ని అయితే తనిఖీ చేయడానికి అభ్యర్థులు tspsc group 4 results పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆపై వారి రోల్ నెంబర్ అంటే మనం పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఉన్న రోల్ నెంబర్ ద్వారా మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయో మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మన వెబ్సైట్ సందర్శించి దిగువ భాగస్వామి అంటే కిందికి వచ్చేసి డైరెక్ట్ అధికార లింక్పై క్లిక్ చేయాలి. తర్వాత పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం టోటల్గా 1:3 నిష్పత్తులు అయితే సెలక్షన్ లిస్ట్ అయితే విడుదల చేసింది జాబితాలో ఉన్నటువంటి వారికి. ఈ అభ్యర్థులు అయితే సంబంధిత డిపార్ట్మెంట్లలో డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సిన అవసరం అవుతుంది. ఎవరెవరైతే ఈ లిస్టులో క్వాలిఫై అయ్యారో వాళ్ళని అయితే 1:3 నిష్పత్తులు అయితే చేసింది కదా, వాళ్ళైతే కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్కి అయితే రెడీ చేసుకోండి.
దీనికి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటంటే టోటల్గా కనీస అర్హత మార్క్స్ అయితే స్కోర్ చేయాలి. గ్రూప్ 4 క్వాలిఫైయింగ్ మార్కులు వివరాలు అయితే OC, sports man, ex service man, EWS వారికి అయితే 40% ఉంటుంది. బీసీ వాళ్ళకైతే 30% ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో 30%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో 30% ఉంటుంది. కాబట్టి మనం ఇది మెయిన్ మనకి. దీనితో పాటు అయితే ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్తో పాటు అయితే వచ్చిన కొన్ని మెరిట్ మార్కులు వచ్చిన వారు మాత్రం అయితే ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్లో ఫైనల్గా అయితే మెరిట్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు అయితే గ్రూప్ 4 ఇప్పటివరకు ఎవరైనా చెక్ చేసుకోకపోతే వెంబటే చెక్ చేసుకోండి. మీది లిస్ట్లో ఉన్నట్టయితే వెంటనే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే సిద్ధం కాండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు లింక్ కూడా గ్రూప్ కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తున్నాను. మీరేమైనా ఇంతవరకు చెక్ చేసుకోతే వెంటనే పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.